ఒక డైరెక్టర్ పెట్టుకోవడం, వాళ్ళకి కావాల్సినట్టుగా కథలు తయారు చేసుకోవడం, వాళ్ళకేదో వాళ్ళు ఒక సిగ్నేచర్ కోసం ట్రై చేయడం, ఇలాంటిదేదో ఒక ట్రెండ్ ఒక పక్కన నడుస్తున్నదండి. మీరు కూడా వినే ఉంటారు. బయటకు వచ్చి ప్రొడ్యూసర్లు ఏడుస్తుంటారు, వేలు పెట్టేస్తాడండి హీరో వచ్చి, ముక్కు ముక్కు పెడతాడు అని. అవన్నీ మేము రెగ్యులర్గా వింటుంటాం యాజ్ మీడియా. మీకు అలాంటి సరదా ఏం లేదా? అందరినీ కూర్చోబెట్టుకుని చెప్పండి సీను, ఈ డైలాగ్ ఏంటి, అదొద్దు అలాగొద్దు ఇలా కొట్టండి డైలాగ్.
లేదు సార్.
ఆ ఇంట్రెస్ట్ ఏం లేదా?
ఎవరైనా మంచి కథ చెప్తే చదివి, ఓ బాగుందా, బాగుంది, బాగాలేదా, బాగాలేదు, thank you, మీరు నన్ను అప్రోచ్ అయినందుకు thank you, thank you for your patience. అంతేగాని నేను ఒక రైటర్స్ రూమ్ పెట్టి దాంట్లో కుక్ పెట్టేసి రైస్ పెట్టుకొని కర్రీస్ తెచ్చుకొని ఈ గోల నాకెందుకు సార్?
సరే, మీ కోర్టు సినిమా ఇంత పెద్ద హిట్ అయింది, 60 కోట్లు కలెక్ట్ చేసింది. మీరు ఏంటి రెమ్యునరేషన్లు ఏమైనా పెంచారా మళ్ళీ మామూలుగానే పెళ్లి చూపుల టైంలో రెమ్యునరేషన్?
నేను లాస్ట్ ఇయర్ ఏదైతే అనుకున్న రెమ్యునరేషన్స్లోనే వాటిలోనే ఇప్పటికీ పనిచేస్తున్నాను. రానున్న 2-3 ఫిల్మ్స్ కూడా పనిచేస్తున్నాను. చూద్దాం, ఒకవేళ నెక్స్ట్ ఇంకా కొత్త ఏం సైన్ చేయలేదు అంటే మెల్లగా, I'm just purposefully slow నేను కాస్త.
అంటే ఆ ఎలిమెంట్ ఆఫ్ ఐడియా ఏదైనా ఆపరేట్ అవుతున్నదా ఈ మాట పెన్ను పట్టుకుని పెన్ను పెట్టుకునేటప్పుడు సంతకం పెట్టడానికి?
అవునా? డెఫినెట్లీ సార్. అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు నేను పెంచడం కాదు, వీడికి ఇంత ఇవ్వచ్చా అనేది కూడా వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా సార్. ఇప్పుడు నేను అట్లని ఎంత పడితే అంత అడిగితే ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదా సార్. అసలు Priyadarshi ఏంటి, వాడు మార్కెట్ ఎంత, వాడికి ఎంత పడితే ఎంత వస్తుంది, అది వాళ్ళకి ఉంటుంది కదా. సో అట్లా I can't randomly quote any number that I wanted. Definitely you all want, ప్రతి యాక్టర్ కోరుకునే కదా సార్. ఇప్పుడు పెద్ద హిట్ పడితే డెఫినెట్లీ రెమ్యూనరేషన్ పెంచాలని అనుకుంటారు. So it is between the maker and the artist.
But the thought correct, ఎందుకంటే you need not ask anybody. మీరు ఇప్పుడు కోర్టు ఒక 10 crores చేస్తే నెక్స్ట్ మీ పిక్చర్ ఇంకోటి 100% 20 crores అవ్వచ్చు, ఆ మార్కెట్ వైడెన్ అవ్వడం వల్ల. అప్పుడు ఆటోమేటిక్గా మీ మ్యాగ్నిట్యూడ్, మీ డైమెన్షన్ కూడా పెరిగిపోతుంది.
అంతే కదా సార్. ఇప్పుడు నాకు తెలిసి కొన్ని సినిమాలకి ఆ కథకు తగ్గట్టు ఎక్కువ పెడతాం, కొన్ని సినిమాలకి ఆ కథకు తగ్గట్టు అట్లాగే పెడతాము. సో అలాంటప్పుడు దాన్ని it should not be a parameter for my remuneration అని నా ఉద్దేశం. So it's the story sir that we tell, rest everything will fall in place as usually.
అదే ఇది కూడా మీ ఫ్రెండ్స్ వల్ల మీరు పాడైపోయిన విషయం ఇది కూడా. కథ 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 వెనకతలో ఒక పెద్ద వ్యాపారం ఉంది, ఓ పెద్ద పరిశ్రమ ఉంది, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని ఉంది, make hay while sun shines అని ఉంది. బట్ ఇవన్నిటికీ అతీతంగా you're 100% you're an anti establishment person, I can say that now.
అని మీరు ఆపాదిస్తున్నారు.
So good. మీ టీంకి, సారంగపాణి జాతకం టీం అందరికీ నేను ముందుగానే, ఎందుకంటే రిపోర్ట్ చాలా బాగుంది ఏదో.
సార్, మీకు మిమ్మల్ని దాటి రిపోర్ట్లు ఎటుపోతాయి సార్. మీకు సెన్సార్ నుంచే ఫోన్ వస్తుంది మాకంటే ముందు. మీకు చెప్పాల్సింది ఏముంది sir? You will know everything. So it's clearly there out there.
కానీ ఓపెనింగ్స్ అద్దరిపోతాయి కోర్టు తర్వాత కదా?
అది నేను నమ్మదలుచుకోలేదు సార్.
Priyadarshi నమ్మరా?
ఎందుకు అంటే ఎస్పెషల్లీ అలాంటి కేటగిరీ యాక్టర్స్కి ట్రైలర్ బాగుంటేనే వస్తారని నేను నమ్ముతాను.
ట్రైలర్ బాగుంది కదా?
ట్రైలర్ బాగుంది.
మరి?
సో అంటే యాజ్ అ ఫెనామినా చెప్తున్నాను సార్. ఇప్పుడు ఏమంటున్నా అంటే ట్రైలర్ బాగుంటేనే జనాలు చూడాలని అనుకుంటున్నారు సినిమాని నాలాంటి ఒక యాక్టర్కి. సో నా ట్రైలర్ బాగుంది కాబట్టి వాళ్ళు వచ్చి సినిమా చూస్తారని నేను బలంగా నమ్ముతున్నాను.
ఎస్, దానికి తోడు
సో దాని వెనకాల కోర్టు పూర్తిగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనేది డౌట్.
అంటే
అంటే it's just a favourable factor, but court is not entirely responsible for my openings for Sarangapani అనేది నా ఉద్దేశం.
Sarangapani has its own potential.
Yeah, ఎందుకంటే మళ్ళీ మధ్యలో నేను చూస్తున్న రెండు మూడు ఎగ్జాంపుల్స్తో నాకు కూడా కొంచెం ఓహో ఇలా అనుకున్నాను ఇలా అయింది ఏంటని ఎగ్జాంపుల్స్ కూడా కనిపించింది నాకు. సో అందుకని నేను కాస్త take it the pinch of salt.
అంటే ఇప్పుడు జనాలు ఎలా వస్తారంటే, కోర్టు తర్వాత కోర్టులో ఇలా చేసాడు కదా, సారంగపాణిలో ఎలా చేస్తుంటాడో అన్న ఒక క్యూరియాసిటీ, Element of interest.
అదొక వర్గం ఉంటారు. ఏదో ట్రైలర్ బాగుందిరా బుక్ చేయడానికి వెళ్దాం అనుకుంటారు. ఆ హిట్ 3 టికెట్లు దొరకలేదా సార్ దీనికి వెళ్దాం అనుకుంటారు. అలా కూడా ఓవర్ ఫ్లోస్ ఉన్న వాళ్ళు ఉంటూ వస్తారు. So many things, that could be many reasons.
అదే, many factors are there.
Many factors I'm saying.
Yes, I can understand.
That's there. And oh okay Nagendra గారు మంచి రివ్యూ రాస్తారు, అయితే వెళ్ళొచ్చు, ఇట్లాంటివి కూడా ఉండొచ్చు. సో ఏదైనా ఉండొచ్చు సార్. సో
అన్నీ కలిపితేనే సినిమా సక్సెస్ కదా?
అబ్సల్యూట్లీ కదా, అంతే కదా సార్.
ఎన్ని ఫ్యాక్టర్స్ సరే, అన్ని ఫ్యాక్టర్స్ మీకు కలిసి రావాలి.
Yeah
ఆ కైండ్ ఆఫ్ ఎలాగైతే కోర్టు ఆ kind of content it deserve success, దానికి డిజర్వింగ్ సక్సెస్ వచ్చింది.
right.
అలాగే ఇది కూడా డిజర్వింగ్ కంటెంట్, ఒక మంచి కామెడీ, ఒక మంచి ఫ్యామిలీ ఓరియంటేషన్, చక్కగా అందరు కూర్చుని థియేటర్కి వెళ్ళి జంధ్యాల గారి సినిమా చూసినట్టు, ఒక ఈవీ గారి సినిమా చూసినట్టు, అలా ఈ సినిమాకి కూడా it also deserves a complete appreciation and reception.
Yes yes thank you thank you sir, thank you so much
ఇంకా you are there, అదే Priyadarshi is there.
sir. అట్లా అనకండి సార్, భయం వేస్తుంది నాకు.
No, భయపడనక్కర్లేదు, మీ టైం కూడా చాలా బాగుందని ఎవరో చెప్పారు నాకు.
Thank you. అవునా?
మీది కృష్ణప్రసాద్ గారిది, అమ్మాయి హీరోయిన్ది.
ఆయన కేపీ గారే అన్నారు, నీది బాగుందా అంటే, బాగుందా సార్, అదే సార్ చూద్దాం.
మొన్న కూడా ఫంక్షన్ అయ్యి మెట్లు ఎక్కి వెళ్తుంటే సార్ ఆయనది కూడా వృషభ రాశి సార్.
నాకు ఇవన్నీ కాస్త అవునా సార్, ఓకే సార్.
అంటే ఫైనల్గా where the science ends there the philosophy begins అని. Astrology is a part of philosophy, no? So కష్టపడి ఎంత చిన్న భయం ఉంటుంది, ఎవరో గురుగారు వచ్చి పర్లేదయ్యా కూడా సిక్సర్ అని అంటే వాళ్ళు తెలియని ఒక హై వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. సో అవన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తున్నాయి కోర్టుతో పాటు. సారంగపాణి చాలా అదృష్టవంతుడు ఇప్పుడు.
Thank you, thank you.
Sarangapani అదృష్టవంతుడు.
Thank you.
Good luck, all the very best.
Thank you, Pleasure.
Darshi గారు. All the very best, all the very best, God bless you. ఇది మన Priyadarshi గారు ఉరఫ్ తేజ అండ్ ఇప్పుడు నౌ ఉరఫ్ సారంగపాణి. అండ్ ఇది ఆయన ట్రావెల్, ఆయన తాలూకా ట్రయల్ అండ్ ఎర్రర్ ఎవ్రీథింగ్ ఆయన బాగా చాలా అద్భుతంగా మనసు విప్పి మరీ చెప్పారు, ఎక్కడ అరమరికలు లేకుండా. And let us wish him all the very best with Sarangapani Jathakam, which is going to hit the screens on 25th of this month. Get ready, be on alert. Thank you watching.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.